అందరికీ నమస్కారం. ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున మేము వచ్చిందను ప్రతి గుడిలోనూ, ప్రతి మసీదులోనూ, ప్రతి చర్చిలోనూ మన వీర జవాన్లు బార్డర్లో FIGHT చేస్తూ ఉన్నారు. చాలా వరకు వాళ్ళ ప్రాణ త్యాగాలు చేస్తూ ఉన్నారు, ప్రాణాలు కోల్పోతున్నారు. అన్ని రకాలుగా మన దేశం కోసం నిలబడి, దేశం కోసం కష్టపడి, దేశం కోసం విజయం సాధించాలనే ఉద్దేశంతో వీర పోరాటం చేస్తున్నారు. వాళ్లకు సంఘీభావంగా ఈరోజు మనము మన దేశం అనేది చాలా శక్తివంతమైన దేశం అయినా ఆ దేవుని కృప మనకు చాలా అవసరం. ఆ దేవుని కృప మనకు అవసరం అని చెప్పేసి మనం వచ్చిందను madanapalle కాన్స్టిట్యున్సీలో అన్ని మసీదుల్లోనూ, అన్ని దేవాలయాల్లో, చర్చిల్లో కూడా ఆ వాళ్లకు మన వీర జవాన్ల కోసం సంఘీభావంగా ప్రతి ఒక్కరూ ఇక్కడ ప్రార్థనలు చేస్తున్నాం. ఈరోజు మనం హ్యాపీగా తిరుక్కుంటా ఇక్కడ జాలీగా ఉన్నామంటే ఈరోజు కేవలం వచ్చిందను మన వీళ్ళు వీర జవాన్ల కోసమే. ఈ రోజు వాళ్ళు ఆడ కష్టపడేసింది, వాళ్ళ ప్రాణత్యాగాలు చేసేసి మన కాపాడుతున్నారు కాబట్టి శత్రు దేశాలతో మనం ఇక్కడ సంతోషంగా హాయిగా ఉన్నాం. కాబట్టి వాళ్ళకు వచ్చిందను సంఘీభావంగా ప్రతి ఒక్కరూ కూడా చేయి చేయి కలపల్లా, ప్రతి పార్టీకి అతీతంగా, కుల మతాలకు అతీతంగా అందరూ వాళ్ళకు సపోర్ట్గా మనం నిలబడినామంటే వాళ్ళకు కూడా ఒక ధైర్యం వస్తుంది, వాళ్ళు కూడా ముందుకు సాగుతారు. ఖచ్చితంగా వాళ్ళకందరికీ మనకు మేలు జరుగుతుందనే ఉద్దేశంతో ఈరోజు మనం వైఎస్ఆర్ పార్టీ తరఫున మన జింకా వెంకటచలపన్న కానీ, మన శేఖర్ అన్న కానీ, మన మయూరి రఘునాథ్ రెడ్డి గారు కానీ ప్రతి ఒక్కరూ మన వైఎస్ఆర్ క్యాడర్ ప్రతి ఒక్కరు ఇక్కడ కదిలి వచ్చేసినాము. కౌన్సిలర్లు వచ్చినారు, ప్రతి ఒక్కరు కదిలి వచ్చేస్తున్న ప్రార్థనల కార్యక్రమం స్టార్ట్ చేసినాము. ఇదే విధంగా మేము యుద్ధంలో కూడా, యుద్ధం జరిగిన దాంట్లో కూడా ప్రతి మసీదుల్లో, ప్రతి దీంట్లో దేవాలయాల్లో, ప్రతి చర్చిల్లో కూడా మేము ప్రార్థనలు చేస్తాము. మనకు విజయం చేకూర్చాలని ఆ దేవుణ్ణి ప్రార్థిస్తాము. ఈరోజు విజయం అనేది మనకు చాలా ఇంపార్టెంట్. ఖచ్చితంగా మనం ఈరోజు గెలుస్తాం. కాబట్టి తొందరలోనే మేము ఆ దేవుణ్ణి ఈరోజు కూడా ఆ దేవదేవుణ్ణి కోరుకునేది ఒకటే, అక్కడ జరిగిన యుద్ధంలో కూడా మనకు మినిమం ప్రాణ నష్టం కావాలా, ప్రాణ నష్టం జరగకూడదు. ఆడుండే సైనికులు కూడా ఆస్తి నష్టం కానీ ప్రాణ నష్టం ఏది కాకూడదు. తొందరగా మనకు విజయం చేకూర్చల్లా. ఆ విజయంతో తర్వాత కూడా మేము ఇక్కడికి వచ్చేసి బయట ఖచ్చితంగా మేము వచ్చిందను సంబరాలు చేసుకున్నామని చెప్పి ఇక్కడ మొక్కుబడి చేసుకున్నాము. గెలిచిన వెంటనే ఇక్కడికి వస్తాము. గ్రాండ్గా ఇక్కడ మా మొక్కుబడి తీర్చుకొని మేము గ్రాండ్గా సంబరాలు చేసుకున్నాము. ఈ సందర్భంగా మేము చేసుకుంటాము.
ఈరోజు madanapalle నియోజకవర్గ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సమన్వయకర్త పెద్దలు నిసారన్న గారి ఆధ్వర్యంలో ఎంతో ప్రసిద్ధిగాంచిన మరి madanapalle నియోజకవర్గంలో ప్రసన్న వెంకటరమణ స్వామి దేవస్థానం మరి ఇక్కడ ముక్కు చేసుకోవడం జరిగింది. దీనికి ముఖ్య ఉద్దేశం ఈరోజు ధర్మయుద్ధం భారతదేశం ఏదైతే పాకిస్తాన్ పైన చేస్తున్నదో ఈ ధర్మయుద్ధంలో సైనికులు, దేశ సరిహద్దుల సైనికులు తమ ప్రాణాల్ని, తమ భార్య బిడ్డల్ని సైతం వాళ్ళ కండ్ల ముందర ఏమి జరుగుతుందో అని ఉద్రిక్తంగా ఉన్నా కూడా దేశ ప్రజల కోసం, దేశ బాగు కోసం ప్రాణాలు సైతం చెల్లిస్తున్న మరి అర్పిస్తున్న వారి కోసం ఈరోజు ఇక్కడ వెంకటరమణ స్వామిని మేము ముక్కుంటున్నాం. సమర్థవంతమైన నాయకత్వం భారతదేశంలో మోడీ గారు కానీ అమిత్ షా గారు కానీ అన్నారు. వీరికి సపోర్టుగా పార్టీలకు అతీతంగా అందరము కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కావచ్చు, ఇతర పార్టీలు కావచ్చు, భారతదేశంలో ఉన్న 142 కోట్ల భారతీయులు అందరము కూడా మరి మరి జాతీయ పార్టీకి మరి సెంటర్లో ఉన్న ఈ గవర్నమెంట్కి అందరూ కూడా మద్దతు ఇస్తున్నాం. మరి దీని ఉద్దేశం దేవుని యొక్క ఆశీస్సులు ఉంటే సాధించిందంటూ ఏది కూడా ఉండదు. పైగా మహిమగల దేవుడు ప్రసన్న వెంకటరమణ స్వామి. మరి ఈ యుద్ధంలో మరి విజయం మందే. మరి ఈ యుద్ధం ధర్మ యుద్ధంలో ఎక్కడే కూడా భారతదేశం ఏది కూడా తప్పు లేదని ప్రపంచ దేశాలు సైతం ప్రతి ఒక్క దేశము చెప్తున్నది. ఐక్యరాజ్య సమితి కూడా చెప్తున్నది. 1971లో జరిగిన ఆ తర్వాత మరీ పాకిస్తాన్కి జరుగుతున్న ఈ యుద్ధం, దీంట్లో ధర్మం భారతదేశం పైకి ఉంది. మరి పర్యాటకులను చాలా నిదర్శనంగా భర్తల ముందే మరి భార్యల ముందరే భర్తల్ని అతి దారుణంగా కాల్చి చంపిన దానికి ప్రతీకారమే ఈరోజు మరి తీవ్రవాదుల పైన చేస్తున్నారు. కానీ పాకిస్తాన్ పైన ఎక్కడ కూడా చేయలే. కానీ వారే మరి వారి ఉనికి కాపాడుకోవాలని వారు ఏమేమిటే అవి మరి మన దేశం పైన పంపిస్తూ మరి పేపర్లోనా టీవీలోనా ఏదేదో చెప్పుకుంటారు. కానీ వారు ఎంత ప్రయత్నించినా భారతదేశ బలం 142 కోట్ల భారతీయుల యొక్క బలం ఒక్కసారిగా 142 కోట్ల భారతీయులు పిడికిటి బిగించి జై భారత్ అంటే గాన ఆ ఊపికే వాళ్ళు ఆ దేశమే ఉండదన్నమాట. కాబట్టి ఇలాంటి దేశాలకే కాదు ఇంకా ఎవరికైనా సమర్థవంతంగా ఎదుర్కొనే సత్తా ధైర్యం భారతదేశానికి ఉంది. మరి ఆ సత్తా ధైర్యంతో పాటు దేవుని సంకల్పం కలిగితే ఇంకా కూడా మంచి జరుగుతుందని మరి ఈరోజు ముక్కుబడి కూడా నిసారన్న ఆధ్వర్యంలో ఈరోజు కౌన్సిలర్ కావచ్చు, జెడ్పీటీసీలు కావచ్చు, పార్టీ నాయకులు కావచ్చు, మహిళా తల్లులు కావచ్చు, అందరం కూడా పార్టీలకు కులాలకు అతీతంగా ఈరోజు ముక్కుబడి కూడా చెల్లించుకుంటున్నాం. త్వరలోనే భారతదేశ విజయోత్సవాలలో తిరిగి వచ్చి ఈ ముక్కును చెల్లించుకొని మరీ మేము ఉద్యోగం ర్యాలీగా పోతామని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.